Hi guys, welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కద్దు ఖీర్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా నేను రెగ్యులర్గా ఇంట్లో ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఆ ప్రాసెస్ అయితే చూపిస్తా, వచ్చేసేయండి. మనం బయట అంత హడావుడి చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుందాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఎందులో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో అందులో 1 స్పూన్ అయితే నెయ్యి వేసేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయ్యాక మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటామో అవి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు నేను వేస్తున్నాను. మీరు పిస్తా అవి కూడా వేసేసుకోవచ్చు అనమాట. కిస్మిస్ కావాలన్నా కానీ వేసుకోవచ్చు. అయితే జీడిపప్పులు, బాదం పప్పులు వేసేసుకున్నాను అనమాట. వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. నెయ్యిలో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు తీసేసేయాలన్నమాట. మరీ డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు తీస్తే బయటకు వచ్చేసరికి కొంచెం నల్లగా కలర్ అయితే చేంజ్ అవుతాయి అనమాట. అంటే మరి ఓవర్ ఫ్రై అవుతాయి, అప్పుడు కొంచెం చేదు కూడా అలా వస్తుంది కదా జీడిపప్పు. అందుకని ఇలా లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం నెయ్యి కొంచెం ఉంటే పర్లేదు, లేదంటే ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసేసుకోండి. నాకైతే ఆ నెయ్యే ఉందన్నమాట, నేను అందుకని ఇంకా నెయ్యి ఏం వేయట్లేదు. ఇంకా చూసారు కదా, ఇక్కడ వచ్చేసి సొరకాయనైతే మంచిగా చెక్కు తీసేసి పీల్ చేసేసుకున్నాక ఇలా సన్నగా తురుముకున్నాను అనమాట. ఇలా సన్నగా తురుముకున్న ఒక హాఫ్ కప్పు అయితే సొరకాయ వేసేసుకున్నాను. నాకు ఆల్రెడీ నెయ్యి ఉందని కాబట్టి నేను వేసుకోలేదు. మీకు అందులో నెయ్యి లేకపోతే ఇంకొక స్పూన్ వేసేసుకొని మంచిగా సొరకాయలో ఉన్న వాటర్ అంతా మంచిగా వెళ్ళిపోయి సాఫ్ట్గా కుక్ అవ్వాలన్నమాట. సొరకాయ సాఫ్ట్గా కుక్ అయితే మనం పాలు పోసినాక తొందరగా అయితే అయిపోతుంది. ఇలా మంచిగా సాఫ్ట్గా మొత్తం వాటర్ అవన్నీ అయిపోయేదాకా కుక్ అయ్యి కొంచెం ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది మనకు తెలియాలన్నమాట. స్మెల్ వస్తుంది ఆటోమేటిక్గా. మంచిగా కుక్ అయ్యి నెయ్యిలో వేగుతున్నప్పుడు ఆ స్మెల్ అనేది మనకు తెలిసిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నాకైతే ఆల్మోస్ట్ సగానికి సగం వాటర్ అయితే వెళ్ళిపోయాయి అనమాట. ఎవాపరేట్ అయిపోయాయి. మంచిగా సిమ్లో పెట్టుకొని దగ్గరుండి ఒక 5 మినిట్స్ కనుక మిక్స్ చేసేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది. అంతే వాటర్ కూడా మంచిగా వెళ్ళిపోతాయి అనమాట. చూసారు కదా, ఇక్కడైతే నాకు మొత్తం వాటర్ అయితే వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నేనైతే పాలు పోస్తున్నాను. డైరెక్ట్గా పాలు పోసేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ కప్ అయితే పాలు అయితే పోసేసుకుంటున్నాను అనమాట. అంటే మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి ఏంటి అని చూసుకొని ఒక హాఫ్ కప్ దాకా అయితే పాలు పోసేసుకోవాలి. నేనైతే పచ్చి పాలే పోసాను, మీరు కాసి చల్లార్చినవి అయినా పోసేసుకోవచ్చు అనమాట. ఇలా పాలు పోసుకొని మంచిగా కుక్ అవ్వాలన్నమాట. రోలింగ్ బౌలింగ్ అయ్యేదాకా మంచిగా ఒక మీడియం ఫ్లేమ్లో అలా పెట్టేసుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను పోసింది పాలల్లోనే పాల గిన్నెలో కొంచెం వాటర్ కలిపి అయిపోసాను అనమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. మీరు కూడా అలా కొంచెం ఆ వాటర్ తొలిపేసి వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంక లైట్గా సిమ్లో అయితే పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుంటున్నాను అనమాట. రోలింగ్ బాయిలింగ్ అయ్యేదాకా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. సాఫ్ట్గా అయ్యేదాకా. చూసారు కదా, ఇక్కడ మంచిగా పొంగు అయితే వస్తుంది. పొంగు వచ్చేటప్పుడు మిక్స్ చేసేసుకుంటూ మంచిగా కుక్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ అట్లా ఒక 10 to 15 minutes అయితే పడుతుంది అనమాట కుక్ అవ్వడానికి. పొంగొచ్చిన కాడ నుంచి కుక్ అవ్వడానికి మ్యాక్సిమం 10 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే పాలు కూడా కొంచెం చిక్కబడాలి.
మరీ లిక్విడ్‌గా ఉన్నా గానీ అంత టేస్ట్ బాగోదు. పాలు ఇంకొంచెం చిక్కబడితే టేస్ట్ అనేది చాలా బావుంటుందనమాట. ఇలా పొంగొచ్చినప్పుడల్లా ఒకసారి తిప్పుకుంటా ఉండాలి. ఇంకా మంచిగా కుక్ అయింది అనుకున్నప్పుడు ఒక హాఫ్ కప్ అయితే షుగర్ వేస్తున్నాను. ఎందుకంటే నేను కొంచెం తర్వాత మిల్క్ మేడ్ కూడా వేసుకుంటాను. దాన్ని చూసుకొని ఇక్కడ మనం షుగర్ అడ్జస్ట్ చేసుకోవాలనమాట. లేదు మీ దగ్గర మిల్క్ మేడ్ లేదు అనుకుంటే మనం ఇంకా డైరెక్ట్‌గా అయితే షుగర్ వేసేసుకోవచ్చు. లేదా పచ్చికోవా కూడా వేసుకోవచ్చనమాట. పచ్చికోవా వేసుకొని కొంచెం అంత లైట్‌గా షుగర్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బావుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ వేసింది యాలకుల పొడి అనమాట. 1 స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా! కుక్ అయితే బాగా అయింది. మనకు తెలుస్తుంది కదా! చూస్తుంటేనే ఉడికిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఈ స్టేజ్‌లో కట్టేస్తామనంగా ఒక 5 మినిట్స్‌లో కట్టేస్తామనంగా మిల్క్ మేడ్ అనమాట. మిల్క్ మేడ్ కూడా వేసేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ దాకా మిల్క్ మేడ్ కూడా వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ అయితే మిల్క్ మేడ్ వేసుకున్నాను అనమాట. నాకు స్వీట్ కరెక్ట్‌గా బ్యాలెన్స్ అయిపోయిందనమాట ఇలా వేసుకుంటే. మీరు చెప్పాను కదా! పచ్చికోవా వేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్‌గా షుగర్ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే ఆ మిల్కీ టెక్స్చర్ కొంచెం రావాలి, కొంచెం ఎక్కువ థిక్‌నెస్ అవ్వాలి అనుకుంటే మాత్రం కొంచెం కోవా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బావుంటుంది. కోవా అయినా ఏదైనా మిల్క్ మేడ్ అయినా కానీ మనకి సూపర్ మార్కెట్‌లో దొరికేస్తుందనమాట. ఒకసారి ట్రై చేయండి తీసుకొచ్చుకొని. ఇప్పుడు లాస్ట్‌కి ఫైనల్ మనం కట్టేస్తాము అనంగా ఇంకా బాదం పప్పులు, జీడిపప్పులు వేసేసుకోవడమే అనమాట. మనం గార్నిషింగ్‌కి ఏదైతే ఫ్రై చేసుకొని పెట్టుకుంటామో అవైతే వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా తాగాలనుకుంటే వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. లేదు కూల్ కావాలనుకున్నా ఫ్రిడ్జ్‌లో పెట్టుకొనైనా సర్వ్ చేసుకోవచ్చనమాట. ఎట్లయినా గానీ టేస్ట్ అయితే చాలా బావుంటుంది. ఇప్పుడు ఎట్లానో వానాకాలం కాబట్టి వేడి వేడిగా ఇలా ఎంజాయ్ చేస్తేనే చాలా బావుంటుందనమాట. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బావుండిద్ది. ఒకసారి ట్రై చేసేసేయండి. సింపుల్ అండ్ టేస్టీగా నా వేలో నేను ఎప్పుడు చేసిన కద్దుకకి ఇలానే చేస్తాను. టేస్ట్ కూడా చాలా బావుంటుందనమాట. స్వీట్‌కి ఎప్పుడైనా షుగర్ మన స్వీట్‌నెస్‌కి తగ్గట్టు సరిపోతే టేస్ట్ అయితే ఎక్సలెంట్‌గా ఉంటుంది. మనం మిల్క్ మేడ్ ఏసినా, కోవా ఏసినా, ఏదేసినా గానీ మనం ఆ ఫ్లేవర్, టెక్స్చర్ కొంచెం డిఫరెంట్ కానరాడానికే గానీ షుగర్ ఏసినా గానీ పర్ఫెక్ట్‌గా సూట్ అయిపోతుందనమాట. కాకపోతే మనం మంచి క్వాంటిటీలో ఎయాలి. పాలు కూడా ఎక్కువసేపు చిక్కబడనిస్తే సరిపోతుందనమాట. ఈజీగా చేసేసుకోండి. నా స్టైల్ నచ్చిందనుకుంటున్నాను. కామెంట్ చేసేసేయండి ఎలా అనిపించింది ఏంటి అని. అంతే లేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని అసలు మర్చిపోద్దు. అంతే. లైక్.